హలో ఎవ్రీబడి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న మార్కెట్ వచ్చేసి డబ్వాలి మార్కెట్. ఇది పంజాబ్లో ఉంది. ఇదైతే ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ ఆవులు మరియు గేదెలు ఇక్కడైతే ఎక్కువ మొత్తంలో ఉంటాయి. చూసుకోవచ్చు, ఆవులు అయితే చాలా మొత్తంలో ఉంటాయండి. గేదెలు కూడా అంతే, మనకి 1000 గేదెల వరకు వస్తుంటాయి. ఆవులు అయితే మనకి 2000 నుంచి 3000 ఆవులు అయితే వస్తుంటాయి. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ, సైవాల్, గిర్లాండ్ అన్ని జాతులకు సంబంధించిన ఆవులు అయితే వస్తాయి. అంతే గేదెలు కూడా అండి, మనకి ముర్రా గేదెలు ఉంటాయి. ఇక్కడ క్రాస్ బ్రీడ్ కూడా ఉంటాయి, ప్యూర్ ముర్రా కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తున్న ముర్రా గేదె వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ రెండు పళ్ళ మీద ఉంది. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కనుక్కుందాం. నమస్కారం జీ.
ਇਹਦਾ ਇੱਕ 30 ਹੈ ਜੀ, ਦੁੱਧ ਹੈਗਾ 12 ਕਿਲੋ ਬਾਈ।
చూసుకోవచ్చు, అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎట్లుందో.
ਸੀਲ ਠੰਡੀ, ਦੂਰੇ ਦੂਰੇ ਥਣ ਕੱਢੂ,
సరే అయితే ఇప్పి చూపెడుతున్నాడు, చూసుకోవచ్చు.
ਸੀਲ ਸੀਲ ਬਹੁਤ ਆ ਕੱਟੀ।
రింగ్ క్వాలిటీ కూడా చూడండి ఎట్లుందో ఏందో. రేట్ అయితే 1,30,000 చెప్తున్నాడు. ఒకసారి ఆయనతో కూడా ఒకసారి అయితే కనుక్కుందాం మనం. చూసుకోవచ్చు, ఫుల్ సైజ్ అంటే ఫుల్ సైజు, బాడీ కూడా మంచిగా ఉంది. హైట్లో కానీ లెంత్లో కానీ చాలా బాగుంది. చూడండి ఒకసారి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లయింది అనేది. మనకైతే వాళ్ళకైతే కస్టమర్లు వచ్చినారు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
ਪਰਾਂ ਕਰ ਲਈ ਕੱਪਾਂ 'ਚ ਨਾ ਵੱਜੇ ਮੈਂ।
जी आपका नाम क्या है जी?
सोना सिंह है जी।
कुणाल सिंह है जी।
हाँ जी, पंजाब से।
आप कहाँ से है जी? पंजाब से।
बादल सिंह, मुख्यमंत्री प्रकाश सिंह बादल।
ठीक है, आपका इसका रेट क्या है जी?
इसका 1.30 है जी।
1.30 का।
हाँ जी,
చూసుకోవచ్చు, 1,30,000.
दो दांत है मुंह से, दो दांत है जी।
मुँह से दो दांत है, पहले भी है जी।
पहले ब्यांत, पहले ब्यांत।
इसका नीचे क्या है जी? का పడియా ఫీమేల్ కాపు ఉంది, చూసుకోవచ్చు.
इसके मगर पड़ी आई। हाँ जी,
इसका दूध का उम्मीद क्या है जी?
बहुत अच्छा अच्छा। उधर उधर इसके नीचे अभी 12 किलो, 6 किलो टाइम का जी।
अभी अभी रेडी है जी।
हाँ जी, दो टाइम पर करे दू के ले आवे कोई।
చూసుకోవచ్చు, మనకి 12 లీటర్లు అని చెప్తున్నాడు.
असल असल पड़ी आ गई, प्योर कलर वाली पड़ी आ गई, एक रंग की है सारी।
చూసుకోవచ్చు, దీని కింద అయితే ఆడదూడ ఉంది. దీని కింద అయితే ఆడదూడ ఉంది.
दो दांत मुंह से असल तक बीज आ,
మనకు 1,30,000 చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మంచి మంచి క్వాలిటీ గేదెలు ఉన్నాయి, చూసుకోవచ్చు.
क्लिप सिंह है जमा, सिंगल हड्डी।
కలర్ కూడా మంచిగా ఉంది. ఇస్కా జీ జీ సింగ్ भी अच्छा है।
देखो देखो जी देखो, मगर पड़िया दो दांत। बना दे कर दे वीडियो फैस कर दे कैमरे फॉक्स।
क्या है जी?
देना 1.20 की है जी, बस टाटा बाटा मोल।
20 की। ठीक है, చూసుకోవచ్చు, మనకి మంచి రేట్లో ఉందండి.
सील ठंडी है ऐसी, आउडर आउडर बहुत अच्छा अच्छा है।
1,20,000లో ఫస్ట్ లాక్టేషన్ పడ్డా మంచి గేదె. చూసుకోవచ్చు, మనకి సెకండ్ లాక్టేషన్లో మనకైతే ఇప్పుడు ఆయన చెప్పినాడు కదా 12 లీటర్లు, మనకి అప్పుడు 6 నుంచి 8 లీటర్ల మధ్యలో అయితే ఈజీ ఇస్తుందని నేను అనుకుంటున్నా.
बना दे वीडियो कर दे कैमरे फॉक्स
ఇప్పుడైతే మనకి 5-5 లీటర్లు రావచ్చు అని అనుకుంటున్నా. వాళ్ళు చెప్పేది కొద్దిగా ఎగస్ట్రానే చెప్తారు, మనమైతే 5-5 పెట్టుకోండి, ఎందుకంటే అంత పెద్ద సైజు ఉంది, అంత బ్రీడ్ ఉంది కాబట్టి.
भाई। बस बस
ఓకేనా బ్రో?
अच्छो।
చూసుకోవచ్చు అండి. ఇక్కడైతే ఒకటి పెద్ద సైజు గేదె ఉంది, రింగ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. దీని కింద అయితే మొగదోడు ఉంది.
ఒకసారి చూసుకోవచ్చు. గేదె అయితే మంచిగా ఉంది, అడ్డర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. వాటర్ తాపడానికి తీసుకుపోతున్నారు. దీని రేట్ అయితే కనుక్కుందామని నేనైతే అడిగిన, 1.30 చెప్తున్నారు రేట్ అయితే. ఒకసారి అయితే ఆయన్ని కూడా కనుక్కుందాం, మనం అబద్ధం ఏం చెప్పట్లేదు. చూసుకోవచ్చు, బ్రీడ్ చాలా బాగుంది, రింగ్ క్వాలిటీ కానీ ఆ గేదె కానీ. ఇదైతే పర్ టైం అయితే మనకి 5 నుంచి 6-7 లీటర్ల మధ్యలో అయితే ఈజీగా ఇస్తుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ అట్లుంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కొంచెం ఒక సన్నుకు ఒక సన్ను మధ్య ఏంటంటే గ్యాప్ అనేది కొద్దిగా తక్కువ ఉంది, అంతే తప్పితే నాలుగు సన్నులు అయితే సమానంగా ఉన్నాయి. చూసుకోవచ్చు, కొమ్ము క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఇస్కా మోల్ క్యా హై జీ భాయ్ సాబ్? మోల్ క్యా है?
1.30 मांग रहा है।
1.30 मांग रहा है।
हाँ।
इसका देने का रेट क्या है जी?
देने का रेट क्या है? लेनी 1.25 लाख रुपए।
1.25 लाख। थोड़ा 20 का अंदर मान सम्मान आता है, 20 का अंदर थोड़ा
वो कोई मौके पर कर लेंगे।
मौके पे है तो कर लेंगे। చూసుకోవచ్చు, దగ్గరకు వచ్చి మాట్లాడితే మనకైతే అవుతుందని చెప్తున్నాడు. మనకైతే 1.30 చెప్తున్నాడు, 1,25,000కైతే ఇస్తా అని చెప్తున్నాడు. ఇంకా నేనైతే తగ్గుతుందా అని అడిగితే వాళ్ళైతే దగ్గరకు వచ్చి మాట్లాడితే అయితే తగ్గుతుందా అని చెప్తున్నాడు. ఇంత మంచి క్వాలిటీ, ఆ రేటుకు కూడా మంచిగా ఉంది గేదె అయితే. చూసుకోవచ్చు మీరు ఒకసారి. इसका दूध का उम्मीद क्या है जी?
और बोतल पड़ी है नहीं?
दूध का उम्मीद क्या है?
दूध की तो है
14 किलो है, अभी रेडी है 14 किलो।
14।
చూసుకోవచ్చు, మనకి 14 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి అని చెప్తున్నాడు.
41।
ఇస్కా కితే దిన్ క్యా భయ్ జీ? చూసుకోవచ్చు, మనకి ఒక 10 రోజులు 12 రోజుల మధ్యలో ఉంటుంది.
आयो बोतल पड़ी है नहीं, पानी बाजू पहनने थोड़ा ठीक है।
చూసుకో
ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ గేదె ఉందండి. ఆ గేదె వచ్చేసి మీడియం సైజు, మన చిన్న సైజు కంటే కొద్దిగా మీడియం సైజులో ఉంది. బాగుంది గేదె అయితే. కింద క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అడ్డర్ క్వాలిటీ నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా సమానంగా ఉన్నాయి. ఆ గేదె రింగ్ క్వాలిటీ చూడండి ఎట్లుందో, అందం కూడా చాలా బాగుంది. గేదె ఒళ్ళు బలంలో కూడా మంచిగా ఉందండి. నాలుగు సన్లు అయితే సమానంగా ఉన్నాయి. వాళ్ళైతే రేట్ అడుగుతుంటే అక్కడ బేరం అయితే జరుగుతుంది. అందువలన అయితే మనమైతే మనమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. చూసుకోవచ్చు మీరు. పాలైతే ఆపినారు. మనకి 2 పూటలు ఆపొచ్చు లేదా 3 పూటలు ఆపొచ్చు. ఎందుకంటే సాయంత్రం పూట అయితే పిండరు, ఉదయం పూట మళ్ళీ సంతకు వచ్చేటప్పుడు కూడా పిండరు. ఆల్రెడీ నేను వీడియో తీసే టైం అయితే మీకు 11, 12 ఆ మధ్యలో అయితే టైం అవుతుంది. 2 పూటలన్నర పాలు ఉండొచ్చు. టైట్గా ఉంది అడ్డర్ అయితే చూసుకోవచ్చు. మీరైతే ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే వాళ్ళైతే చెప్పడం 9-9 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. మనమైతే ఎక్స్పెక్టేషన్ అయితే మనకు ఒక 6-7 లీటర్లు అయితే ఈజీగా వేసుకోవచ్చు. వాళ్ళైతే రేట్ అయితే 1,60,000 చెప్తున్నారు. మనకి ఇచ్చే రేట్ అయితే మనకి 1.30 1.40 మధ్యలో అయితే అవుతుంది అని చెప్తున్నారు. వాళ్ళైతే చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ బేరం కూడా చేసుకున్నారు. మనకి 1,38,000కి అయితే బేరం చేసుకున్నారు. అంతే. ఇంకో గేదె అండి.
చూసుకోవచ్చు, మనకి థర్డ్ లాక్టేషన్ అట్లా ఉంటుంది.
ఈ గేదె వచ్చేసి మనకి 1,35,000 అయితే ధర అయితే చెప్పడం జరిగింది.
చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
మనకి ఈ గేదె అయితే మనకి ధర చేసుకుంటే మనకి 1,05,000 నుంచి 1,10,000 మధ్యలో అయితే అవుతుందని వాళ్ళైతే చెప్పినారు.
ఏదో మీడియం సైజు, రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. వాళ్ళ రేట్ వచ్చేసి మనకి 1,35,000 చెప్తున్నారు.
చూసుకోవచ్చు మీరైతే. గేదె అడ్డర్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంది.
ధర చేసుకుంటే మనకి 1,15,000 20,000 వరకు వస్తుంది.
ఇది ఇంకా ప్రెగ్నెంట్ అండి. చూసుకోవచ్చు, ఒకసారికి ఒకసారి మధ్య అయితే ఎంత గ్యాప్ ఉందో చూసుకోవచ్చు.
మంచి ఒళ్ళు బలం అంతా బాగుంది.
మనకి మిల్క్ కెపాసిటీ అయితే మనకి 6 to 7 లీటర్స్ మధ్యలో అయితే ఇస్తుందండి.
చూసుకోవచ్చు మీరు గేదె కూడా.
మనకి కనీసంలో కనీసం 5 లీటర్లు అయినా ఇస్తుంది పూటకి.
ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ మంచిగా ఉందండి. మిల్క్ అయితే ఆపుతుంటారు, చూసుకోవాలి మీరు సంతలో కొంటే.
గేదె అయితే చాలా బాగుంది. ఒళ్ళు బలం కూడా మంచిగా ఉంది, కండిషన్లో ఉంది.
మిల్క్ చెక్ చేయాలి, నాలుగు సన్లు కూడా మంచి పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి.
మీరు గేదె అయితే చాలా మంచి గేదెలు ఉన్నాయండి. ఇక్కడికైతే ఒక 1000 గేదెల నుంచి 2000 గేదెల మధ్యలో అయితే వస్తున్నాయి.
అప్పుడైతే మీరు సంతలో కొనడానికి ఎక్స్పీరియన్స్ మనకి తెలుస్తుంది.
ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది మార్కెట్ అయితే.
లేదా తెలిసిన వాళ్ళని తీసుకొని కొనుక్కోవాలి.
ఆవులు అయితే ఇక్కడ చాలా బాగా వస్తాయి, ఫుల్ బ్రీడ్లు ఉంటాయి.
ఇదైతే పంజాబ్ మార్కెట్ మీకు అవగాహన కోసం అయితే చూపిస్తున్నాను.
ఇక్కడైతే ఆవులు తీసుకోవద్దు, మనకి ఇక్కడ జర్నీ నుంచి అయితే ఆవులు అయితే తట్టుకో.
ఇక్కడ చూసి
ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అండి. హెవీ సైజులో ఉంది, ఎత్తు అయితే చాలా బాగుంది, అంతే పొడుగులో కూడా చాలా పొడుగు ఉంది. చూసుకోవచ్చు మీరు కింద క్వాలిటీ ఎట్లుందో చూసుకోవచ్చు. దీనికి కూడా 2 పూటలు లేదా 2 పూటలున్నర పాలు అయితే ఆల్రెడీ సంకలు అయితే ఆపేసి ఉంది. గేదె అయితే చాలా బాగుందండి క్వాలిటీ విషయంలో కానీ, దాని కింద సన్నుకట్ల విషయంలో కానీ, నరాలు కూడా చాలా బాగున్నాయి. ఇదైతే మిల్క్ అయితే నా ఎక్స్పెక్టేషన్ అయితే ఫర్ టైం 7 to 8 litres మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. వాళ్ళైతే 20 లీటర్స్ అని చెప్తున్నారు. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
अपना नाम क्या है जी?
पवन कुमार जी।
पवन कुमार। इसका कौन सा ब्यांत है जी?
इसका तीसरा ब्यांत है।
తీసరా బ్యాంత్ है. చూసుకోవచ్చు, మూడో ఈతలో ఉంది.
190।
చూసుకోవచ్చు, గేదె అయితే పెద్ద సైజులో ఉంది. అటర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. इसका रेट क्या है जी?
इसका रेट 190 है जी।
190. इसका देने का రేట్ जी?
175।
175. చూసుకోవచ్చు, 1.90 అయితే చెప్తున్నాడు. మనకైతే 1.75 అంటున్నాడు. ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుందండి. 1.50, 1.55, 60 ఆ రేంజ్లో రావచ్చు. ఎందుకంటే పెద్ద సైజు గేదె, మనం వాళ్ళు చెప్పిన రేటే చెప్తున్నాం, మనం మోసపూరితంగా చెప్పి అలాంటిది ఏం లేదు. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మీకు ఎట్లుందో ఏందో కూడా చూడండి ఒకసారి ఎట్లుందో ఫుల్గా చూపెడుతున్నా. इसका दूध का उम्मीद क्या है जी?
दूध ये 20 लीटर दे देगी।
क्या जी?
20 लीटर के।
20 లీటర్ వాళ్ళు చూసుకోవచ్చు, 20 లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు ఒకరోజు.
18 18 लीटर तैयार है इसकी।
18 लीटर तैयार है जी।
हाँ जी।
इसका कितने दिन का है जी?
ये हो गए 5-7 दिनों की।
5-7 5-7 दिन हो गया.
दिनों की।
చూసుకోవచ్చు, 6-7 రోజులు అయితే అయిపోతుంది. మనకైతే 18 లీటర్లు రెడీగా అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మనకు అంత రాకపోయినా కానీ మనకి 7-8 ఈజీగా వస్తుంది. చూసుకోవచ్చు, అడ్డర్ అట్లుంది చూసుకోవచ్చు. గ్యాప్లు కూడా మంచిగా ఉన్నాయి. మంచిగా అండి చూసుకోవచ్చు. ఎవరైనా కొంటే డైరీకి అయితే మంచి సక్సెస్ఫుల్ అవుతుంది. इसका 1.50 तक आता है जी?
हाँ जी।
1.50 तक आता है रेट में? 1.50 तक आता है फाइनल?
नहीं नहीं, 175।
1.75 చూసుకోవచ్చు. మనకైతే మంత్ చూసుకోవచ్చు, 1.75 అంటున్నాడు.
उसमें मानतान हो जाएगा।
మంచి గేదె అండి, కొనుక్కోవచ్చు. కాకపోతే రేటు ఒక 10,000 ఎక్స్ట్రా అయినా కానీ ఇట్లాంటి గేదె కొనుక్కుంటే మీకు డైరీ అనేది సక్సెస్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? इसका बच्चा क्या है जी? नीचे మేల్ है ఫీమేల్?
कट्टी, हाँ।
కట్టి చూసుకోవచ్చు.
हाँ।
ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకోటి మినీ గేదె ఉందండి. రేర్ అండి మినీ గేదెలు దొరకటం. మనకి ఈత వచ్చేసి 3 లేదా 4 ఈతలో ఉంటుంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ బాగుంది, రొమ్ము క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అన్నగారిని అయితే తెలుసుకుందాం. इसका कौन सा ब्यांत है जी?
दूसरा ब्यांत है जी।
दूसरा ब्यांत చూసుకోవచ్చు, రెండో ఈతలో ఉంది.
हाँ जी।
इसका డీటెయిల్స్ क्या है जी? इसका नीचे क्या है కాఫ్?
हाँ, कट्टा है जी, कट्टा।
కట్ట చూసుకోవచ్చు.
हाँ।
కట్ట అంటే మనకి మొగదోడలో ఉంది. इसका दूध का उम्मीद क्या है जी?
दूध की उम्मीद है इसकी 15-16 लीटर प्लस।
15-16 लीटर. कितने दिन क्या है जी?
ये 3 दिन हो गए। 3 दिन।
3 दिन हो गए. చూసుకోవచ్చు, 3 రోజులు అయితే డెలివరీ అయింది. ఇసుక ఇదైతే మనకు వచ్చేసి 15-16 లీటర్ల మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నాడు. అభి కిస్ ఖాళీ है जी?
కిస్ ఖాళీ
हाँ, किस पे?
కిస్ పే అవి చూసుకోవచ్చు.
हाँ, किस पे।
జున్ను పాల మీద ఉంది. ఇప్పుడు 3 రోజులు అవుతుందట డెలివరీ. అవి దూద్ కా ఉమ్మీద్ 15 లీటర్ है.
हाँ।
ఇస్కా రేట్ క్యా है?
रेट 1.45।
1.45. చూసుకోవచ్చు. 1,45,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. గేదె అయితే పెద్ద సైజులో ఉంది. మినీ అండి. కొమ్ము కూడా చూసుకోవచ్చు, కిందికి ఉంది. చూసుకోవచ్చు మీరు కూడా కొమ్ము కూడా. గేదె అయితే పెద్ద సైజులో ఉంది. అటర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. దూడ వచ్చేసి మగ దూడ ఉంది దీని కింద అయితే. ఇస్కా దేనికా రేట్ క్యా है?
1.35।
1.35 తక్. చూసుకోవచ్చు. 1,35,000 వరకు అయితే ఇస్తా అని చెప్తున్నారు. మీరు వచ్చి దగ్గరకు వచ్చి ఇంకా మాట్లాడుకుంటే ఇంకేమన్నా తగ్గొచ్చు. మీరు డబ్బులు పెట్టి చేతిలో పెట్టి మాట్లాడితే అట్లా ఉంటుంది. మనం ఈ వీడియో కోసం కాబట్టి వాళ్ళు అయితే అట్లా చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి బూరి గేదె ఉందండి. కొమ్ము అయితే కొద్దిగా పెద్దగా ఉంది. అడ్డర్ క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. చూసుకోవచ్చు. సన్ను సన్ను మధ్య గ్యాప్ కావాలి మనకి. కింద అడ్డర్ ఎట్లుందో అది కావాలి. ఆ కొమ్ము కొన్ని కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. మనం అదైతే మనం ఏం చేయలేము కొమ్ము విషయంలో. చూసుకోవచ్చు. ఇదైతే బూరి గేదె. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. ఆ రేటు, లాక్టేషన్ ఏంది, మిల్క్ ఏంది కూడా ఒకసారి అయితే. అప్నా నామ్ క్యా హై?
तरु तरु।
తారు. ఇస్కా రేట్ క్యా హై బోలే?
1.40।
1.40 బోలా. చూసుకోవచ్చు. కౌన్ సా బ్యాంత్ హై?
तीजे सुबह।
తీసరా బ్యాంత్. చూసుకోవచ్చు మనకి. ఇస్కా దూద్ కా ఉమ్మీద్ క్యా హై జీ?
दूध 15 किलो।
15 కిలో. చూసుకోవచ్చు. 15 లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. ఇస్కా బ్యాగ్ హై జీ? ప్రెగ్నెంట్.
तीजा दिन है सुई नु, मगर पहाड़ी है, तीजा दिन है सुई नु, कट्टी है मगर।
ఆహా, చూసుకోవచ్చు. మనకైతే దీని కింద అయితే మనకి ఆడదోడు ఉంది. 3 రోజులు 4 రోజులు అవుతుంది. చూసుకోవచ్చు. మంచిగా ఉంది గేదె అయితే, బూరీ గేదె, రేర్ గేదె. ఇస్కా దేనేకా రేట్ క్యా హై?
1.35 ही दे देंगे।
1.35. చూసుకోవచ్చు. 1.35 అంటున్నాడు. ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది మనకి. 1.5, 1.10 అట్లా తగ్గుతుంది.
ले बांधी सिरा।
ఒక 40 చెప్పినాడు అన్న అయితే. గేదె అయితే సైజులోనే మంచిగానే ఉంది. మీరు మాట్లాడుకోవాలండి. ఆయన అయితే 1.35 అంటున్నాడు. ఇంకొక 10,000 కూడా తగ్గొచ్చు. లేదా ఎట్లా ఉంటుందో రేటు దగ్గరకు వచ్చి చేస్తేనే అవుతుంది మనకి రేటు. సార్ చూసుకోవచ్చు. బూరీ టైప్లో ఒక గేదె ఉంది. రింగ్ అయితే కొద్దిగా పెద్దగా ఉంది. ప్రెగ్నెంట్ గేదె. ఒకసారి చూద్దాం. ఒకసారి డీటెయిల్గా అయితే ఒకసారి అయితే అన్ననే అయితే కనుక్కుందాం. నమస్కారం భాయ్ సాబ్, అప్నా నామ్
नमस्कार भाई साहब। अमन बिश्नोई,
कहाँ से है?
पदमपुर, श्रीनगर जिले से,
कौन सा स्टेट है?
राजस्थान।
राजस्थान से है.
दूसरा ब्यांत है।
दूसरा బ్యాంక్ చూసుకోవచ్చు.
हाँ जी। फर्स्ट ब्यांत में इसने 12 किलो दूध दिया है।
చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్లో ఉంది. అభి ప్రెగ్నెంట్ है.
हाँ जी, अभी प्रेग्नेंट है।
कितने दिन बाकी है?
अभी लमसम 9-10 दिन लगे भाई साहब।
9-10 से.
हाँ जी।
इसका दूध का उम्मीद क्या है जी?
अभी भाई 14-15 किलो डाले जी। हाँ जी।
14-15 किलो. इसका रेट मोल भाव क्या है?
1,15,000 रुपये भाई साहब।
1,15,000. చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ ఉంది. ఫస్ట్ లాక్టేషన్లో మనకు 11-12 లీటర్ల వరకు వచ్చింది. ఇప్పుడు 13-14 లీటర్లు అంటున్నాడు. ఇప్పుడు కూడా అంతే రావచ్చు. మనకి ఒక ఐదైదు రావచ్చు పూటకి. చూసుకోవచ్చు. 9 రోజుల్లో అయితే డెలివరీ అవుతుంది అని చెప్తున్నాడు. మనకైతే ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం మళ్ళీ ఫైనల్ రేట్ ఎంత. ఇసుక దేనికా రేట్ క్యాష్?
देने था भाई साहब पूरा 1 लाख रुपए।
1 लाख రూపాయ. थोड़ा अंदर आता है?
नहीं, अंदर नहीं होता भाई साहब।
अंदर नहीं చూసుకోవచ్చు.
हाँ, नहीं बोला है।
మనకైతే 1.15 చెప్తున్నాడు. మొత్తం టోటల్గా అయితే 1 లక్షకి అయితే ఇస్తానని చెప్తున్నాడు. చూసుకోవచ్చు, అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బూరి బైన్స్, మనం బూరి అంటారు కదా, ఎరుపు కలర్, కొద్దిగా ఎరుపు కలర్ ఉంది, కొద్దిగా బ్లాక్ కలర్లో ఉంది, రెండు మిక్సింగ్ ఉన్నాయి. చూసుకోవచ్చు. కొమ్ము క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఓకేనా భయ్? Thank you. थोड़ा चलाओ भैया. Medium size, udder quality చూసి.
अपने भाई ये 15।